NV9 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. హెచ్ఆర్సీలో కింగ్ మేకర్ మహిళలను ట్రాప్ చేస్తున్న వైనం, నకిలీ నోట్ల చలామణిలో సోదరి అరెస్ట్, నేతల పేర్లతో సెటిల్మెంట్లు, భర్తను ఎరగా వేసి వేధింపులు. దేశంలోనే ఉమెన్ మానవ హక్కుల కమిషన్ అంటేనే సమాజంలో దడపుడుతుంది. అలాంటి పవిత్రమైన కార్యాలయంలో ఓ మహిళ కింగ్ మేకర్గా వ్యవహరిస్తూ దందాలు చేస్తూ కోట్లకు సంపాదనకు తెరలేపింది. న్యాయం కోసం కార్యాలయం ఆశ్రయించి ఎందరో మహిళలను ట్రాప్ చేసి అసాంఘిక కార్యకలాపాల వైపు మళ్లిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో కర్నూలు నగరానికి చెందిన ఓ మహిళకు తన భర్తనే ఎరగా వేసి ట్రాప్ చేసి మహిళకు చుక్కలు చూపిస్తున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సదరు మహిళ కూడా సమాచార హక్కు చట్టం ఎన్జీఓలో పనిచేస్తున్న మహిళ బాధితురాలు కావడం కొసమెరుపు. ఈ క్రమంలో హెచ్ఆర్సీలో పనిచేస్తున్న సదరు మహిళా ఉద్యోగిని సమాచార హక్కు చట్టం ప్రతినిధులు ఆమెతో చర్చలు జరిపి సమస్యను సద్దుమణిగించే ప్రయత్నం చేశారు. అంతటితో ఆగకుండా తను సదరు తోటి మహిళకు మరిన్ని వేధింపులకు తెరలేపడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఇలాంటి సంఘటన ఎన్జీఓ సంస్థలోని మహిళలకు ఎదురు కావడంతో ఆమె చేస్తున్న చీకటి బాగోతాలను సదరు సంస్థ వెలుగులోకి తీసినట్టు తెలిసింది. హెచ్ఆర్సీని ఆశ్రయిస్తున్న ఎందరో మహిళలను అసాంఘిక కార్యకలాపాల వైపు మళ్లించి డబ్బు సంపాదనకు తరలిపోయినట్లు విమర్శలు ఉన్నాయి. ఈ విమర్శలకు తోడు సదరు మహిళా ఉద్యోగిని సోదరి కడప జిల్లాలో నకిలీ నోట్ల వ్యవహారంలో అరెస్ట్ కావడం లాంటి కుటుంబ నేపథ్యమంతా పలు విమర్శలను ఎదుర్కొంటున్న ఆమె హెచ్ఆర్సీలో కీలక బాధ్యతతో కొనసాగుతూ ఉండటం పలు విమర్శలకు దారితీస్తోంది.